అంటాం, బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్. నిర్మిస్తారు వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు, ముప్పై ఏళ్ళు వాళ్ళు దాని మీద ఆదాయం పొందుతారు. తర్వాత ఆ హక్కు హక్కులు కూడా వదిలేసారు. గత ముఖ్యమంత్రి ఏం మాట, మేము హామీ ఇస్తున్నాము అని ఐదు సంవత్సరాలు ఆ పాట పాడి ఒక్క పోస్ట్ కూడా ఇవ్వలేదు మనకి అని చెప్తున్నా. వాళ్ళు ఒకటికే, ఆయన ఒకరికే ఇచ్చాడు. సరే, అందరికి ఇవ్వండి. వాళ్ళు గవర్నమెంట్ పాఠశాలలో పిల్లల తల్లిదండ్రులు కూడా కాబట్టి ప్రైవేట్ వాళ్ళకు కూడా ఇవ్వాల్సిందే. ఏం జరిగిందండి? వెళ్ళిపోయారు. అంతకుముందు మగపిల్లల్ని పంపేవాళ్ళు, ఆడపిల్లల్ని మన స్కూల్కి పంపేవాళ్ళు. అయితే ముప్పై నాటికి అసలు ప్రభుత్వ పాఠశాల ఉండదు. ప్రైవేట్ అయినా ఏ ప్రభుత్వం అయినా ఉద్యోగం విపరీత ఖర్చు కానీ ఐదు నాడు కానీ ఇరవై మూడు మార్చి నాటికే అరవై లక్షలు ఆ ఉద్యోగాలు నింపడం లేదు.
పాటి మంజుల, ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈనాడు ఏలూరు జిల్లాలో అధ్యయన తరగతులకి ఇక్కడికి రావడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ స్థాపించబడింది. డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఒక నిబద్ధతతో, క్రమశిక్షణతో ఈ సంఘం పనిచేస్తూ ఉంది. దానికి సంబంధించి ఇక్కడికి వచ్చాము. అయితే ఈనాడు ప్రభుత్వాలు అనుసరిస్తున్న విద్యా విధానాలు అనేవి విద్యా వ్యవస్థ బాగు కోసం కాకుండా విద్యా వ్యవస్థ నాశనం చేసే విధంగా ఉన్నాయి. గత ప్రభుత్వం తీసుకొచ్చిన వన్ వన్ సెవెన్ జీవో అనేది ఎంత నష్టం చేసిందో అందరికీ తెలుసు. దాదాపు ఒక సంవత్సర కాలంలోనే పది లక్షల మంది విద్యార్థులు ప్ర ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేటు పాఠశాలకు వెళ్ళిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఆ వన్ వన్ సెవెన్ విద్యా వ్యవస్థకు నష్టం చేస్తుంది, దాన్ని రద్దు చేయమని ఈ ప్రభుత్వానికి కూడా విన్నవించాము. అనేక పర్యాయాలు విన్నవించిన మీదట వన్ వన్ సెవెన్ రద్దు చేస్తామని ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని అయితే ప్రకటించింది. కానీ దాని మీద దిశానిర్దేశం చేసిన పరిస్థితి అయితే లేదు. వచ్చే విద్యా సంవత్సరానికి ఈ వన్ వన్ సెవెన్ రద్దు చేస్తాము, విలీనాలను కూడా రద్దు చేస్తామని ఒక ప్రకటన ఇచ్చింది. దీనికి తోడుగా తెలుగు, ఇంగ్లీష్ రెండు మీడియాలు కూడా ప్రభుత్వ పాఠశాలలో కొనసాగించాలని కూడా మేము ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఆ తరువాత ప్రమోషన్లు కూడా ఒక సంవత్సర కాలంగా ఆగిపోయాయి. ఉపాధ్యాయులు అనేక మంది ఈ జనవరి నుంచి కూడా రిటైర్ అవుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రమోషన్లు లేకుండానే రిటైర్ అవుతున్నారు. కాబట్టి వెంటనే ప్రమోషన్ షెడ్యూల్ ప్రకటించి ప్రమోషన్లు ఇవ్వాలని, మున్సిపల్ ఉపాధ్యాయులకి సర్వీస్ రూల్స్ని ఫ్రేమ్ చేసి వాళ్ళ సర్వీస్ని రెగ్యులరైజ్ చేస్తూ ప్రమోషన్లు, తర్వాత ట్రాన్స్ఫర్స్ కూడా లేవు వాళ్ళకి, ట్రాన్స్ఫర్స్ చేయాలని, వాళ్ళ భాషా పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్కూల్ అసిస్టెంట్ పోస్టులుగా అప్గ్రేడ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ప్రభుత్వాన్ని. ఇదొక్కటే కాదు, గత ప్రభుత్వం హామీ ఇచ్చి రద్దు చేయలేకపోయినటువంటి సిపిఎస్ విధానం మీద కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని, సిపిఎస్ కాదు కేంద్రం ప్రభుత్వం ప్రవేశపెట్టిన యూపీఎస్ విధానాన్ని కూడా రద్దు చేసి కేవలం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మాత్రమే అమలు చేయాలని, రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కేంద్రం ఇచ్చినట్లుగానే ఆ జీవో ప్రకారం రాష్ట్రంలో కూడా వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కూడా డిమాండ్ చేస్తామన్నాము. ఇహ ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల కా కార్యక్రమం కూడా చేసుకుంది. మరి ఈ వంద రోజుల కాలంలో ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ఏ విధమైన ప్రణాళికలు ప్రకటించలేదు. అయితే మేముగా డిమాండ్ చేస్తూ ఉన్నది, ఇప్పటికే పన్నెండవ పిఆర్సీ నియమించాల్సిన సమయం అయిపోయింది. గత ప్రభుత్వం ఒక కమిషన్ వేసి ఒక అధికారిని మాత్రమే నియమించి తాత్కాలికంగా ఏర్పాటు చేసింది. కానీ ఆయన కూడా రాజీనామా చేశారు. కాబట్టి వెంటనే పిఆర్సీ కమిషన్ వేయాలని, ఈలోపుగా థర్టీ పర్సెంట్ ఐఆర్ కూడా ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిపిఎస్ కోసం సెప్టెంబర్ ఒకటవ తేదీన తాలూకా స్థాయిల్లో ఏపీటీఎఫ్గా మేము ధర్నాలు చేశాము. గత ప్రభుత్వంలో వన్ వన్ సెవెన్ రద్దు కోసం వంద రోజుల ఉద్యమం చేశాం. ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అవుతుంది కాబట్టి మేము కొంత సమయంతో ఉన్నాము ఇప్పటిదాకాను. ఇక వన్ వన్ సెవెన్ మీద కానీ, తెలుగు ఇంగ్లీష్ మీడియం మీద కానీ, సిపిఎస్ రద్దు మీద కానీ ఒక స్పష్టమైన ప్రకటన చేయకపోతే ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్గా ఉద్యమానికి పిలిపిస్తాము. ఏ సమస్యలైనా సరే ఉద్యమాల ద్వారానే పరిష్కారం అవుతాయి అనని మేము భావిస్తూ ఉన్నాము. గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుల పోరాటాల ద్వారానే సమస్యలు పరిష్కారం అయ్యాయి. కానీ ప్రభుత్వాలు వాళ్ళ ప్రేమతోనో అభిమానంతోనో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఏ సౌలభ్యాలు కల్పించలేదు. మరి ఆనాటి త్యాగాల ఫలితంగా వచ్చిన సౌలభ్యాలు ఈ రోజున ఒక్కొక్కటి వెళ్ళిపోతూ ఉన్నాయి. దానికి సంబంధించి ఆ సౌలభ్యాలను కల్పించాలని కూడా మేము ఉద్యమానికి పిలుపునివ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అతి త్వరలోనే మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యల మీద కార్యాచరణ ప్రకటిస్తాము. ప్రకటించి తద్వారా వాళ్ళ యొక్క సర్వీసెస్ ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ చేసేదానికి ఆ మున్సిపల్ ఆఫీసుల ముందు కానీ లేకపోతే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ DO ఆఫీసుల ముందు చేయాలి. ఆ తర్వాత వాళ్ళకి పిఎఫ్ అకౌంట్స్ సౌకర్యం కూడా లేదు. ఆ పిఎఫ్ అకౌంట్స్ కూడా క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఈ రోజున స్కూల్ స్కూల్ ఎడ్యుకేషన్లో వాళ్ళు కలిశారు కాబట్టి వాళ్ళ మీద ఉంది. ఆ పిఎఫ్ని ఆ అకౌంట్ని క్రియేట్ చేసి వాళ్ళ అమౌంట్ మిస్లీనియస్ అమౌంట్ మొత్తాన్ని కూడా వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం చేయాలి. ఈ సమస్యలు చూస్తూ ఉంటే రోజు రోజుకి విద్యా వ్యవస్థలో సమస్యలు ఎక్కువ అవుతా ఉన్నాయి. ఆ సమస్యల్ని అతి త్వరగా పరిష్కరించకపోతే ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున మేము ఉద్యా ఉద్యమానికి పిలిపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకుంటున్నారా గవర్నమెంట్లో మీరు?
చాలామంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఆశించే ప్రభుత్వం మార్పు తీసుకొచ్చారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి పోస్టు కూడా వేసి, ఒక డిఎస్సి కూడా వేసి ఒక ఉపాధ్యాయ పోస్టు కూడా నియమించలేదు. మరి ఈ ప్రభుత్వం డిఎస్సి వేస్తున్నామని చెప్పింది, నవంబర్లో వేస్తామని చెప్పింది, దానికి సంబంధించి టెట్ ఎగ్జామ్ కూడా పెడుతుంది. మరి చాలామంది ఆశించారు ప్రభుత్వం మారితే కానీ ఏదైనా ఫలితాలు వస్తాయి అనని. కానీ ఉపాధ్యాయులు ఈనాడైతే ఒకటే అనుకుంటున్నారు, రూలర్ మారినా రూల్ మారలేదు అని. ఎందుకంటే వన్ వన్ సెవెన్ రద్దు చేయలేదు, తెలుగు ఇంగ్లీష్ మీడియాల సంగతి తెలియదు, మున్సిపల్ ఉపాధ్యాయుల ప్రమోషన్లు లేవు. తర్వాత వర్క్ అడ్జస్ట్మెంట్ మీద ఒక క్రొత్త విధానాన్ని తీసుకొచ్చి ఒక గందరగోళ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరించింది. దాదాపు ఒక్కొక్క టీచరు యాభై నుంచి అరవై వంద కిలోమీటర్ల దూరానికి వర్క్ అడ్జస్ట్మెంట్ మీద వెళ్ళారు. మరి ఇవన్నీ సరిచేయాల్సిన ప్రభుత్వం ఒక్కసారి కూడా ఇంతవరకు ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసిన పరిస్థితి లేదు. వెంటనే ఉపాధ్యాయ సంఘాలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఉపాధ్యాయ సంఘాలు సూచించిన విధంగా అర్థం చేసుకొని ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో విద్యా వ్యవస్థని బాగు చేయాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పేరు తాళ్ళూరి రామారావు, ఏపీటీఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడ ఏలూరు జిల్లా శాఖ జిల్లాలోని అన్ని మండల శాఖలతోటి ఉద్యమ అధ్యయన తరగతులు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ఉద్యమ అధ్యయన తరగతుల్లో ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణ, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అలాగే ఫెడరేషన్ యొక్క నిర్మాణం మెరుగుపరుచుకునే విధానం తదితర అంశాల గురించి చర్చించి ఇక్కడ అనేక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మరి ప్రభుత్వ బడుల పరిరక్షణ, ప్రభుత్వ విద్య అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్చలు ఏ విధంగా నష్టదాయకంగా ఉన్నాయి, దాని మూలంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఏ విధంగా నష్టపోతుంది, ఉపాధ్యాయులు ఏ విధంగా నష్టపోతున్నారు అన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. వాటి మీద చర్చించడం జరుగుతూ ఉంది. ఈ వన్ వన్ సెవెన్ జీవో వల్ల ప్రభుత్వ బడులు చాలా వరకు నష్టపోయి ఈ రోజున ప్రభుత్వ విద్యారంగం మొత్తం కూడా సంక్షోభంలో పడిపోయి ప్రైవేటు బడులు అభివృద్ధి చెందేటటువంటి ప్రమాదం ఉంది. అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయులు అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ రోజున ఈ సమస్యలు పరిష్కరించవలసిన ప్రభుత్వం కొత్త సమస్యలు సృష్టించి వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతోటి మండల స్థాయిలో చేయవలసిన వర్క్ అడ్జస్ట్మెంట్ని డివిజన్ స్థాయి, జిల్లా స్థాయిలో నిర్వహించడం మూలాన అనేక మంది ఉపాధ్యాయులు చాలా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేకమైనటువంటి ప్రాథమిక పాఠశాలలు మూతపడతా ఉన్నాయి. అనేక మంది పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందకుండా పోతూ ఉంది. ఉపాధ్యాయులు గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలో కూడా అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ ప్రభుత్వం కూడా పీఆర్సీలో కూడా నష్టపరిచింది, ఒక డిఏ కూడా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం కూడా ఇంతవరకు వచ్చిన తర్వాత ఆర్థికంగా కూడా ఎటువంటి బెనిఫిట్ కూడా ఇంతవరకు ఉపాధ్యాయులు చూపించలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా సరే ఆర్థికంగా ఉ- ఉపాధ్యాయులకు ఉపయోగపడేటటువంటి పిఆర్సీ కమిషన్ త్వరగా నియమించి, ఒకవేళ అది ఆలస్యం అయ్యే పక్షంలో వెంటనే ఐఆర్ కూడా కనీసం థర్టీ పర్సెంట్ ప్రకటించాలని చెప్పి మా సంఘపక్షాన్ని కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లాగానే ఉపాధ్యాయుల సమస్యలు కన్నా పెడచెవిన పెడితే ఖచ్చితంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ఏపీటీఎఫ్ తరఫున ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అలాగే ఉపాధ్యాయుల సమస్యలతో పాటు సిపిఎస్, ఓపీఎస్, ఇవి సిపిఎస్, యూపీఎస్ లాంటి సమస్యలు కూడా తీరే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ విజయ hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ విజయ హెయిర్ అండ్ లేజర్ సెంటర్. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.